గీతసారాయ గీతతత్వాయ గీతగోత్రాయ ధీమహి గూఢగుల్ఫాయ గంధమత్తాయ గోజయప్రదాయ ధీమహి గుణాతీతాయ గుణాధీశాయ గుణప్రవిష్టాయ ధీమహి ఏకదంతాయ వక్రతుండాయ గౌరీతనయాయ ధీమహి గజేశానాయ బాలచంద్ర.
ఈరోజు ఈ కార్యక్రమానికి విచ్చేసిన AVOPA ఈసీ మెంబర్లకు, సభ్యులకు, సన్మాన గ్రహీతలకు, వారి బంధువులందరికీ నేషనల్ స్పోర్ట్స్ డే మరియు తెలుగు భాషా దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఆగస్ట్ ఇరవై తొమ్మిదవ తేదీ ఎందుకు స్పోర్ట్స్ డే జరుపుకుంటా ఉన్నారు? ఈరోజు ఎందుకు జరుపుకుంటా ఉన్నారు? ఒక దేశమంతా ఈరోజు స్పోర్ట్స్ డే జరుపుకుంటున్నారంటే ఏదో పెద్ద కారణం ఉంటేనే జరుపుకుంటారు. ఈరోజు జరుపుకోవడానికి కారణం ఏమంటే, హాకీ మాంత్రికుడు స్వర్గీయ ధ్యాన్ చంద్ ఆయన యొక్క జయంతిని ఈరోజు నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటున్నారు. ఈయన అలహాబాద్లో జన్మించినాడు, ప్రయాగరాజ్ అంటాం మనం ఇప్పుడు. ఈయన తండ్రి గారు హాకీ ప్లేయర్. ఈయనకు ముగ్గురు అన్నగారు, ముగ్గురు చెల్లెళ్ళు. పిల్లప్పటి నుంచి వాళ్ళ తండ్రి అడుగుజాడలు నడిచేవాడు. హాకీ మీద అభిమానం ఉంది, కానీ ఆయనకు కుస్తీ పోటీలు అంటే చాలా ఇష్టం. కుస్తీ నేర్చుకునేవాడు. అయితే వాళ్ళ ఫాదర్ వెంట వెళ్ళిపోతూ ఉండడం వల్ల హాకీ మీద మమకారం కలిగి ఆయన హాకీ నేర్చుకోవడం స్టార్ట్ చేశాడు. అంతేకాకుండా పదహారు సంవత్సరాల వయసులోనే ఆయన ఆర్మీలో జాయిన్ అయ్యాడు. ఆర్మీలో జాయిన్ అయిన తర్వాత సాయంత్రం పూట ఆయన హాకీ ప్రాక్టీస్ చేసేవాడు, రాత్రిపూట చంద్రుని వెలుతురులో. అందుకే ఆయన పేరు చంద్ చాంద్ అని కూడా పిలుస్తారు. ఆయన ధ్యాన్ చంద్ చాంద్ అని కూడా పిలుస్తారు. ఈ ఆర్మీలో ఉన్నటువంటి హాకీ టీములో జాయిన్ అయ్యి అక్కడ నుండి ఆ ఆర్మీ తరఫున గేమ్స్లో పార్టిసిపేట్ చేస్తూ నేషనల్ సెలెక్టర్ల దృష్టికి వెళ్ళింది. చాలా బాగా ఈయన ఆడతాడు హాకీ అనేటువంటిది. ఈయన పార్టిసిపేట్ అయినటువంటి ఒలింపిక్స్లో nineteen twenty eight, nineteen thirty two, nineteen thirty six Three times first time Olympic లో స్వర్ణం సాధించినాడు. ఒలింపిక్స్ లో స్వర్ణ పథకాన్ని సాధించినాడు. అంతేకాకుండా అప్పుడు చేసినటువంటి గోల్స్ లో ఈయనవే హైయెస్ట్ గోల్స్. ఒకసారి పద్నాలుగు గోల్స్ చేసినాడు, ఒకసారి పది గోల్స్, ఒకసారి పదకొండు గోల్స్. అంటే ఆయన మీద ఆధారపడి దేశానికి మొట్టమొదటిసారి ఒలింపిక్స్ లో స్వర్ణ పథకం అనేటువంటిది ఆయన ద్వారానే వచ్చింది. అందుకే ఆయన హాకీ మాంత్రికుడు అంటారు. నైన్టీన్ ట్వంటీ ఎయిట్లో జర్మనీ మీద ఫైనల్లో ఆయన ఆడేటప్పుడు వాళ్ళు ఆయన చేసేటువంటి గోల్స్ చూసి ఆ జర్మనీ వాళ్ళు ఆయన హాకీ బ్యాట్ తీసుకున్నారంట. ఎందుకు ఇంత కనెక్ట్ అవుతుంది బ్యాట్ ఏమైనా మ్యాగ్నెట్ పెట్టినాడా ఆయన అని. అంటే అంత ఖచ్చితంగా ఆడేటువంటి వ్యక్తి ధ్యాన్ చంద్. జర్మనీ హిట్లర్ అన్నాడు ఈయనను మా దేశం తరఫున ఆడితే నిన్ను మా దేశంలో ఒక మంచి ఉత్తమ స్థాయికి తీసుకొని పోతాను అంటే, లేదు, నేను ఇండియన్గానే పుట్టాను, ఇండియన్గానే జీవిస్తాను, ఇండియన్గానే మరణిస్తాను అని అంత మంచి అవకాశాన్ని కూడా ఆయన వదిలేసినాడు.
పైన పైన
ఈయన సైన్యంలో కూడా పిల్ల పదహారు సంవత్సరాల సైన్యంలో ఉంటూ మంచి స్థాయిలో మంచి ర్యాంక్లో రిటైర్డ్ అయినాడు. రిటైర్డ్ అయిన తర్వాత కూడా హాకీ ఇన్స్టిట్యూషన్ స్థాపించి ఎంతో మందికి ఆయన హాకీ శిక్షణ ఇచ్చాడు. ఈయన పద్మభూషణ్ అవార్డు కూడా వచ్చింది. ఈయన పేరు మీద మన ఇండియాలోనే ధ్యాన్ చంద్ ఖేల్ రత్న అవార్డు ఇస్తా ఉన్నారు. ఎవరైనా క్రీడలలో మంచి స్థాయికి వచ్చినటువంటి వాళ్ళకు ధ్యాన్ చంద్ ఖేల్ రత్న. సో ఇంత గొప్ప చరిత్ర ఉంది కాబట్టి ఆయన యొక్క జయంతిని నేషనల్ స్పోర్ట్స్ డేగా నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి జరుపుతూ ఉన్నారు. నైన్టీన్ నైన్టీ ఫైవ్ నుంచి ఆయన యొక్క బర్త్డేను నేషనల్ స్పోర్ట్స్ డేగా జరుపుకుంటూ ఒక్కొక్క సంవత్సరము ఒక థీమ్ ఇస్తూ ఉంటారు. ఆ థీమ్ను ఒక త్రీ డేస్ దేశమంతా జరుపుతూ ఉంటారు. మరి ఈరోజు ఈ నేషనల్ స్పోర్ట్స్ డే సందర్భంగా మన AVOPA వాళ్ళు ఇంకో కార్యక్రమాన్ని కూడా చేపట్టినారు, మాతృభాష దినోత్సవం. ఇంకొకటి ఏమంటే రాను రాను క్రీడలకు ప్రాముఖ్యత, పిల్లలకు లాస్ట్ గేమ్స్ అంటే సెల్లుల గేమ్స్ అనుకుంటున్నారు, సెల్లులోనే గేమ్స్ ఉంటాయేమో అనేటువంటిది. ముఖ్యంగా ప్రైవేట్ స్కూల్స్లో, మా గవర్నమెంట్ ఎయిడెడ్ మున్సిపల్ స్కూల్స్లో ప్రతిరోజు పీఈటీ పీరియడ్ ఉంటుంది. మాస్టర్లు తీసుకుపోయి వాళ్ళను ఆడిస్తూ ఉంటారు. క్రీడా స్ఫూర్తి అనేటువంటిది వాళ్ళకు వస్తూ ఉంటుంది. కానీ ప్రైవేట్ స్కూళ్ళల్లో ముఖ్యంగా వాళ్ళకు డ్రిల్ పీరియడ్ చాలామందికి ఉండదు, శారీరక శ్రమ ఉండదు, తినేది అరగదు, తినేది అరగదు. కాబట్టి మనం కూడా పిల్లలకు ఈ క్రీడల్లో పాల్గొని ప్రోత్సహించాలా. ఎందుకంటే నేను చూస్తా ఉన్నా, డ్రిల్ పీరియడ్ మా స్కూల్లో పిల్లలకు డ్రిల్ పీరియడ్ అంటే పరిగెత్తుతారు. ఎంత సంతోషంగా పోతారంటే ఆడుకోవడానికి అంత సంతోషంగా పోతారు. కాబట్టి పిల్లలకు గేమ్స్ అంటే సెల్లుల గేమ్స్ కాదు, ఈ గేమ్స్ అని చెప్పవలసిన బాధ్యత మా ఉపాధ్యాయుల పైన ఉంది, హెడ్ మాస్టర్ల పైన ఉంది, తల్లిదండ్రుల పైన, మీ పైన కూడా ఉంది. రెండవది, ఈరోజు మాతృభాష తెలుగు భాష దినోత్సవం, మాతృభాష కాదు తెలుగు భాష దినోత్సవం. గిడుగు రామ్మూర్తి గారి యొక్క జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నారు. ఎందుకు మరి ఆయన జయంతిని తెలుగు భాష దినోత్సవంగా జరుపుకుంటున్నారంటే, పద్దెనిమిది వందల అరవై ఆ టైంలో ఆయన జన్మించినాడు. ఆ కాలంలో తెలుగు కూడా గ్రాంధిక భాష, అంటే మనం మాట్లాడుకునే భాష కాదు. పాఠాలు చెప్పేది గ్రాంధిక భాషలో చెప్తారు. చదువు అంతా కూడా గ్రాంధిక భాషలోనే ఉంటుంది. మేధావులకే అర్థమవుతుంది, పండితులకే అర్థమవుతుంది, పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళకే అర్థమవుతుంది. మామూలు వ్యక్తులకు అర్థం కాదు, తెలుగు కూడా అర్థం కాదు. అటువంటి భాష గ్రాంధిక భాష. ఈ గిడుగు రామ్మూర్తి ఆయనకు వాళ్ళ తండ్రి చనిపోయిన తర్వాత వాళ్ళ మామ దగ్గర చదివేటప్పుడు ఆయనకు ఒక కోరిక, ప్రజలందరూ కూడా ఈ భాషను, ఇది గ్రాంధిక భాషగా ఉంది, మనము అందరూ మాట్లాడుకునే భాషగా మార్చాలా అనే ఉద్దేశంతో వ్యవహారిక భాషగా మార్చాలా. ఆ గ్రాంధిక భాషను వ్యవహారిక భాషగా మార్చడం కోసము ఎంతో కష్టపడినాడు. వచనాలు కూడా మామూలు భాషలో రాయడానికి ప్రయత్నం చేసినాడు. ఆయనకు ఒక బ్రిటిష్ ఎడ్యుకేషన్ ఆఫీసర్ తోడైనాడు, గురజాడ అప్పారావు తోడైనాడు. వీళ్ళందరి కృషి ఫలితంగానే ఆయన గ్రాంధిక భాషను వ్యవహారిక భాషలోకి మార్చి వచనాలు తయారు చేసి పుస్తకాలు తయారు చేసి ప్రజలందరికీ అందుబాటులో తీసుకొని వచ్చినారు. మనం ఏమనుకుంటామంటే తెలుగు భాష అందరికి వచ్చేది కదా అనుకుంటాం, కానీ ఆ కాలంలో గ్రాంధిక భాష అందరికీ అర్థమయ్యేది కాదు. ఇంత కృషి చేసి ప్రజలందరికీ ఈ తెలుగు భాష మాట్లాడటానికి, ఈ తెలుగు భాషను అందరికీ అర్థమయ్యేటట్టు చెప్పడానికి వచనాలు తయారు చేసినాడు, వ్యవహారిక భాషను తయారు చేసినాడు. వీళ్ళందరి కృషితో అంత కృషి చేసినాడు కాబట్టి ఆయన యొక్క జయంతిని ఈరోజు తెలుగు భాషా దినోత్సవంగా జరుపుకుంటున్నారు. మరి ఒక రోజు జరుపుకుంటున్నామంటే వాళ్ళ యొక్క కృషి ఉంటేనే, ఇంత కృషి ఉంది కాబట్టి వాళ్ళు మనం ఈరోజు స్మరించుకుంటూ ఉన్నాం. మరి AVOPA వారు ఈ సందర్భంగా ఒక మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి ఆ భాషలో ఉన్నటువంటి గొప్పవారిని గుర్తించి ఈరోజు వాళ్ళకి సన్మానం చేయడం అనేటువంటిది చాలా అభినందనీయము. ఆ సన్మాన గ్రహీతలకు మరొకసారి ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మీ అందరికీ మరొకసారి నమస్సుమాంజలి తెలియజేస్తా ఉన్నాను.
హలో, AVOPA తరఫున, ఆర్యవైశ్య సభ తరఫున అవోపాకు నేను సహకారం అందిస్తానని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.